హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నా బ్రేక్ఫాస్ట్ ఇదనమాట. ఇది నేను నైట్స్ ఓట్స్, సన్ఫ్లవర్ సీడ్స్, కొంచెం ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్, కొంచెం చియా సీడ్స్, తర్వాత కిస్మిస్ వేసానండి. అదే ఎండు ద్రాక్ష వేసాను. తర్వాత ఇదేమో కరివేపాకు పొడితో అంబలు చేశాను అనమాట. అందులో అంటే అంబలు చేసాను, దానిలో కరివేపాకు పొడిని నెక్స్ట్ పెరుగు వేసానండి. ఇందులో కూడా కొంచెం ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ వేసాను. దాని తర్వాత ఇదైతే పెసర ఇడ్లీ మా హస్బెండ్ కోసం చేశాను. ఓట్మీల్ ఓన్లీ నా కోసమేనండి. ఇదైతే ఇది పెసర ఇడ్లీ చేశాను అనమాట. ఇవి బాగానే వచ్చాయండి. మా హస్బెండ్ ఏమో గట్టిగా ఉంది అంటున్నారు. ఇంతకన్నా అంటే అందరికీ మినపప్పు ఇడ్లీ అలవాటు అయిపోయి నూకతోని బాగా స్పాంజ్లో రావాలి, మెత్తగా ఇరిగితే ఇరిగిపోవాలి అంటే, కానీ హెల్త్ ఎవరు చూడరు కదా. అందులో మొత్తం నూక ఎక్కువైపోయి కాంటే గ్లైకమిక్ ఇండెక్స్ పెరిగిపోయినా పర్లేదు. కానీ ఇదే నేనైతే నిన్న దొండకాయ పచ్చడి చేశాను అనమాట. అది చట్నీ కింద ఉంటుందని చెప్పి చేశాను వెజిటేబుల్ తోటి.